జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడమడుగు గ్రామానికి చెందిన గుగ్గిల రమేష్, గాయత్రి దంపతులు గ్రామంలోని ప్రజల వద్ద చిట్టీల పేరుతో కోటి 50 లక్షలు వసూలు చేసి 4 నెలల క్రితం కుటుంబంతో సహా పరారయ్యారు. పట్టణంలో కోర్టు పని నిమిత్తం కోరుట్లకు వచ్చిన గుగ్గిల రమేష్ ను పట్టుకున్నారు పోలీసులు. బాధితులకు అప్పచెప్పారు. అయితే గ్రామంలో ఒకరికి తెలియకుండా ఒకరికి వద్ద డబ్బులు వసూలు చేసి పరారయ్యారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ డబ్బు ఇప్పించాల్సిందిగా కోరుతున్నారు.
మాది పైడమడుగు గ్రామం. నా పేరు సత్యనారాయణ. అయితే పైసలు కావాలని చెప్పి ఊరికి వచ్చింది అతని భార్య. ఫస్ట్ నేను 2 లక్షలు ఇచ్చాము, మరి 50,000, మరి 50,000, 1 లక్ష ఇచ్చాము. ఇచ్చిన తర్వాత నేను ఇస్తా చెప్పన్నాడు. మరి ఎన్నిసార్లు అడిగినా కానీ ఇవ్వలేదు. ఈ ఇస్తా ఇస్తా అని చెప్పి ఇల్లు అమ్మినాము, ఇస్తామని తీసుకొస్తామని చెప్పిండు. చెప్తే తర్వాత మేము మళ్ళీ ఏమంటే తప్పించుకొని వెళ్ళిపోయాం. ఇక దీని గురించి మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా నాకు ఇవ్వడం లేదు. 2 లాఖ 2 లక్షలు ఇవ్వాలి. నాకు ఎన్నిసార్లు ఫోన్లు చేసినా కానీ ఇస్తా తాత అత్తున్నా అత్తున్నా అనుకుంటా మోసం చేసి వెళ్ళిపోయింది. ఈ పైసల గురించి మాకు రావాలని చెప్పి మేము అడుగుతున్నాం.
నా పేరు ఆడెపు మమత. మాది పైడమడుగు గ్రామం. మేము పైడమడుగు గ్రామంలో చిట్టి అని వేసినాము. మా అబ్బాయికి హ్యాండిక్యాప్డ్. మా అబ్బాయి పేరు మీద పింఛన్ వచ్చిన డబ్బులు అన్ని ఆమె దగ్గర చిట్టీలు వేసినాము. ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు పరారీలు ఉన్నారు. ఈ రోజు కోర్టు దగ్గరకు వచ్చిండని తెలిసింది. తెలిస్తే వచ్చి ఇగో మా ఫ్రెండ్ వనిత ఆమె వచ్చి దొరకబట్టింది. దొరకబట్టిన తర్వాత స్టేషన్లో వేసినాము. స్టేషన్లో వేస్తే వాళ్ళు స్టేషన్లో సార్లు ఏమంటారంటే ఆయన మీద ఏం కేసులు లేవు, మేము వదిలి పెడతామని చెప్పి అంటారు.
అవకాశం.
కోటి 40 లక్షల దాకా తీసుకొని అందరి దగ్గర చిట్టీలు జమ చేసి గుగ్గిళ్ళ రమేష్, గాయత్రి వీళ్ళు ఇద్దరు భార్య భర్తలు చేసి ఒక ప్లాన్ ప్రకారం చేసి మొత్తం డబ్బుల్ని కోటి 40 లక్షల దాకా మా ఊరందరినీ ఒకరిని తప్పించి ఒకరిని మోసం చేసి.